Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుందన్నమాట. వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయింది. ఇప్పటికి రెండు సార్లు అంటే ఇందాక టూ టైమ్స్ పడ్డది, ఆగిపోయిందనమాట. జస్ట్ నార్మల్గా జల్లు పడి అలా ఆగిపోయిందనమాట. సో థర్డ్ టైము వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది ఫుల్గా. ఇక గేదెలు అయితే అక్కడ మేస్తున్నాయి. నేనేమో టేకు చెట్ల కింద గొడుగు పెట్టుకొని కూర్చొని ఉన్నాను అనమాట. మా నాన్న ఇప్పుడే వెళ్ళిపోయారు జస్ట్ వర్షం పడేటట్టుందనేసి. ఇక గొడుగు కూడా లేదు. ఎక్స్పెక్ట్ చేయలే మా నాన్న వస్తారనేసి. అంటే డైలీ వస్తారు, వచ్చి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోతారు అనమాట. సో అలానే వెళ్ళిపోతారు వెంటనే అనుకున్నా కానీ ఉన్నారు చాలా సేపటి వరకు అయితే. సో ఇదిగోండి వర్షం అయితే చూడండి ఎలా వస్తుందో. నిన్న కూడా ఫుల్ వర్షం పడ్డదనమాట. సో నిన్న కూడా వర్షం పడుతుందనే గేదెలు అయితే మేపడానికి వదలలేదు. బట్ వాళ్ళు కొంచెము మార్నింగ్ నుంచి కొంచెం బాగానే మబ్బు పట్టింది కానీ వర్షం అయితే పడలేదన్నమాట. సో నార్మల్గా పడుతుందనేసి తోలుకొచ్చాను. సో ఫుల్గా స్టార్ట్ అయిందనమాట. సో ఏ టైంకి అవుతుందో ఏమో. నిన్న మాత్రం గేదైతే అదే తోలుకొని పోయిందనమాట నన్ను. ఎందుకంటే దూడను వదిలిపెట్టి ఉండవు కదా, అందుకనేసి సరాసరి ఇంటికి తోలుకొని పోయిందనమాట. సో మరి ఇవాళ ఏం చేస్తుందో ఏమో కానీ ఇప్పుడు ఇవాళ ఇప్పటి వరకు అయితే ప్రజెంట్గా బుద్ధిగా మేస్తుంది. <coughs> సో ఇగో ఇదిగోండి మెల్లగా మేస్తూ మేస్తూ ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఎందుకంటే దూడను వదిలిపెట్టి ఉండవంటండి. ఇంతకుముందు కూడా అంతే, బట్ నాకు అంతగా అయితే తెలియదన్నమాట. ఇదేంటి మేత తినకుండా వెళ్ళిపోతుంది ఏందా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను అన్నమాట. ఇక మా నాన్న అన్నారు దూడను వదిలిపెట్టి ఉండవు అందుకనేసే అలా చేస్తాయి అనేసి అన్నారనమాట. ఇంకేదన్నా ఈయన రేపటికైతే ఫైవ్ డే వన్ వీక్ అవుతుంది అనమాట రేపటితోటి. రేపు ఫ్రైడే, ఫ్రైడే లాస్ట్ ఫ్రైడే ఈనిందనమాట. రేపు ఫ్రైడే మొత్తానికి వన్ వీక్ అవుతుంది ఈని అయితే. సో ఇదైతే అస్సలు ఉండదండి, చుక్కలు చూపిస్తుంది అనమాట ఈనినప్పుడైతే. పాలు పాలు తీయడానికి చుక్కలు చూపిస్తుంది, బయటికి తోలుకొచ్చి మేపడానికి చుక్కలు చూపిస్తుంది అనమాట. అలా చేస్తుంది అనమాట మొత్తానికైతే. దా మేము మేసుకుంటూ మేసుకుంటూ వెళ్ళిపోతున్నాయి. దీనికేమో ఆకలి ఎక్కువండి, దీనికేమో తిండి ఎక్కువే, ఆకలి ఎక్కువే, అన్నీ ఆత్రం ఎక్కువే, అన్నీ ఎక్కువే అన్నమాట. అలా చేస్తుంది. సో ఇప్పుడైతే నేను ఇక మెల్లగా మేపుతూ మేపుతూ అయితే ఇంటికైతే తోలుకొని వెళ్తాను అనమాట. సో ఇదేమో నెక్స్ట్ మంత్ ఈనుద్ది అనమాట.
ఇదైతే నెక్స్ట్ మంత్ ఈనుద్దనమాట. సో మళ్ళీ ఆ ఎండింగ్కి ఈనిద్దా అన్నది, మళ్ళీ ఆ పై ఆ పై మంత్ ఈనుద్దా అన్నది అయితే ఎగ్జాక్ట్ అయితే చెప్పలేను. సో నాకు డేట్ డేట్ మర్చిపోయాను అనమాట. దీనికి ఇంజెక్షన్ వేయించిన డేట్ మర్చిపోయాను. సో దానివల్ల నాకు అంత ఐడియా లేదనమాట. డైలీ ప్రతిరోజు చూద్దాము అంటే ఒక బుక్లో రాసి పెట్టుకున్నాను అనమాట, ఏ టైంకి ఇంజెక్షన్ వేయించాము ఏంది అన్నదైతే. <chuckles> సో ఇక అది మర్చిపోయాను అనమాట. డైలీ ఇంటికి వెళ్ళినప్పుడల్లా చూద్దాం, పని చేసుకుంటూ నార్మల్ టైంలో ఖాళీగా ఉన్నప్పుడు గుర్తుకు రాదు. పని చేసే టైంకు ఓ ఇంజెక్షన్ వేసిన డేట్ చూద్దాం అనుకున్నా కదా, బుక్లో ఉంది కదా, మర్చిపోయా కదా అనేసి అప్పుడు పని చేసే టయానికి గుర్తొస్తూ ఉంటుంది. ఇక పని అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దామంటే మళ్ళీ మర్చిపోతున్నాను అనమాట. అలాగా యాక్చువల్గా నిన్న కూడా చూద్దాం చూద్దాం అని అట్లే మర్చిపోయాను, మరి ఇప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ. సో అలా ఉంటుందన్నమాట నాతోటి. అంత ఈజీగా ఈజీ కాదు నాతోటి. ఉట్టిగానే మర్చిపోతాను, మళ్ళీ ఉట్టిగా గుర్తుకొస్తూ ఉంటుంది, మళ్ళీ మర్చిపోతూ ఉంటుంది అనమాట. అలా జరుగుద్ది. సో ఇవాళ ఎలాగైనా చూడాలి. సో చూసి నేను మీకు కూడా చెప్తాను ఏ టయానికి ఈనింది, ఏ టయానికి ఇంజెక్షన్ వేయించింది చూసి మీకు రేపటి వ్లాగ్లో అయితే నేను చూపిస్తాను. అంటే చూపించడం అంటే చెప్తాను అనమాట, ఓకేనా? సో మొత్తానికైతే మరి మంచిగా దారి బట్టి మేస్తూ మేస్తూ తోలుకొని అయితే వెళ్తానన్నమాట. మరి మేస్తాయా, ఎక్కడన్నా ఆగుతాయా, డైరెక్ట్ మళ్ళీ ఇంటికే తోలుకొని పోతాయా తెలియదు అనమాట. సో మ్యాక్సిమం అయితే ఉండదు ఇది. <clears throat> మా నాన్న మరి దూడని కట్టేశారో లేదో తెలియదు. దూడ మాత్రము గదిలో పడుకొని ఉండేదనమాట. మా నాన్నకైతే చూపించాను ఇక్కడ ఉంది దూడ అనేసి, మరి కట్టేయమని చెప్పలేదు, మర్చిపోయాను అది కూడా. సో మరి చూడాలి ఏమవుతుంది ఏంది అన్నది అయితే. ఆవునైతే ఇప్పుడు ఇప్పుడల్లా ఆవునైతే తోలడం మేపడానికి వదలనండి, ఎందుకంటే అన్నీ అలవాటు అయ్యాయి. కానీ ఇగోండి ఇది పొడిచే గేదె అసలు అలవాటు అవ్వలేదు అనమాట, దాన్ని పొడవడానికే వస్తుంది. అందుకనేసి కొంచెం టైం పడుతుంది దానిని వదిలి మేపడానికైతే. సో వర్షం అయితే తగ్గిపోయింది ఇదిగోండి. వాతావరణం అయితే చాలా చల్లగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా చాయ్ కానీ బజ్జీలు కానీ తింటే ఆహా వేరే లెవెల్ అనమాట అదైతే. అటు అక్కడ గేదెలు మేపుతున్నారా, అటు నుంచి తోలుకొని వచ్చి ఇటు పైకి, ఇటు చేను పైకి తోలుకొని వచ్చి ఇటు మేపుకుంటూ మేపుకుంటూ తోలుకొని అయితే వెళ్తున్నాను అనమాట. <coughs> వర్షం అయితే తగ్గింది, చల్లటి గాలి వస్తుంది. మళ్ళీ సన్నగా చినుకులు స్టార్ట్ అయినాయి. అప్పుడే తగ్గిపోయింది అనుకున్నానో లేదా మళ్ళీ చినుకులు స్టార్ట్ అయినాయి అన్నమాట. చలి పుడుతుంది. స్వెటర్ తెచ్చుకున్నా బాగుండని అనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్కసారి గేదెలు మేపాలంటే బద్ధకం అనిపిస్తుంది. ఎంత లేజీగా ఉంటానంటే నేను ఏమన్నా పని చేయాలంటే చకచకా చేసేస్తాను. గేదెలు మేపడం కానీ, ఇంట్లో పనులు కానీ, చేను పనులు కానీ ఏ అయినా కూడా మంచి ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి చకచకా చేసేస్తాను అనమాట. నార్మల్గా అయినా నేను పని చాలా స్పీడ్గా చేస్తాను. నిదానంగా చేయడం నాకు రాదు. నిదానంగా చేయాలంటే చిరాకు అనిపిస్తుంది. అందుకే ఇలాగ తెచ్చే ఏదో చెప్తారు కదా, ఎంత స్పీడ్గా చేస్తానంటే ఇక చకచకా చేసేస్తాను. కళ్ళు మూసి తెరిచే లోపు అలా అయిపోవాలి నాకు పని. అందుకే నేను వాళ్ళు బద్దకించిన పని చెయ్యాలి ఎలాగైనా అన్న అనుకున్నాను అనుకోండి స్పీడ్గా చేసేస్తాననమాట, ఉంచను. ఇక బద్ధకం వచ్చిందని లేజీ అయిపోయాను అనుకోండి, ఆ పనిని ముట్టను కూడా ముట్టను అనమాట. నాకు నచ్చితే అది ఏ పనైనా పర్లేదు చేసేస్తాను, ఎంత కష్టమైనా. నాకు నచ్చకపోతే దాన్ని ఇక ముట్టను కూడా ముట్టను. అది టూ డేస్ అయినా అది వన్ వీక్ అయినా అలానే ఉండాలి కానీ దాని జోలికైతే వెళ్ళను అనమాట. అలా ఉంటుంది నాతోటి. పని చేయాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది కంప్లీట్ అయ్యేదాకా వదిలిపెట్టను అనమాట. అంత పని విషయంలో అలా ఉంటానన్నమాట. నచ్చితే చేసేస్తాను, నచ్చకపోతే మాత్రానికి ఇంక అలా వదిలేస్తాను అనమాట. నిన్న యాక్చువల్‌గా నిన్న కూడా గేదెలు వదులుదాం అనుకున్నా కానీ ఎందుకో లేజీగా ఉండాను. మార్నింగ్ నుండే వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. లేజీగా ఉండి ఈ వర్షంలో ఎవరు పోతారులే, ఈ పోవాలా అబ్బా అయ్యా అనుకుంటూ ఉన్నానన్నమాట. పడుకొని అలానే ఉన్నాను వర్షంలో. అంటే వర్షానికి ఇక బయటికి రాకుండా లెవెన్కి ఆ టయానికి లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి ఏమో ట్వెల్వ్ థర్టీ అనుకుంటా అప్పుడు వెళ్ళి గేదెలు కట్టేసాను అనమాట. కట్టేసి గడ్డి పెట్టేశాను. మళ్ళీ టూ థర్టీకి మళ్ళీ గడ్డి పెట్టాను అనమాట. టూ టైమ్స్ అలా పెట్టాను అనమాట. అలా ఉంటుంది. ఒక్కొక్కసారి లేజీగా ఉన్నా కూడా చేసేస్తాను, ఎందుకంటే నేనే చేయాలి కాబట్టి మా ఇంట్లో. <coughs> అందుకే ఇక గడ్డి కూడా పోయలేదండి వర్షానికి. అట్వా అదే అవి వెళ్ళిపోతున్నాయి. వర్షానికి జాడు విత్తనాలు తెచ్చి పోయలేదన్నమాట. కొంచెము వర్షం తగ్గితే ఎండగొట్టి టూ డేస్ ఎండగొడితే కనుక గింజలు తెచ్చి అయితే చల్లుతామన్నమాట దున్ని. అందుకే వర్షంలో కూడా వదిలి మేపాల్సి వస్తుంది. గడ్డి ఉండి ఉంటే కనుక ఇంత ఇబ్బంది అయ్యేది అయ్యేది కాదు. కాము వర్షం తగ్గాక వెళ్ళి చకచకా రెండు ముప్పులు కోసేస్తే కనుక అయిపోతుంది. బట్ ఏం చేద్దాం, గడ్డి లేదు కాబట్టి మేపాల్సి వచ్చింది వస్తుందన్నమాట. సో ఎండ వర్షం తగ్గి ఎండ కొడితే మాత్రానికి ఒక్క టూ డేస్ గట్టిగా ఎండ కొట్టింది అనుకోండి, ఇక దున్ని దున్నిస్తాను. దున్నిచ్చి జాడు విత్తనాలు అయితే చల్లుతాను అనమాట. ప్లేస్ అయితే వదిలిపెట్టాము, అక్కడ మోటార్ దింపించాం కదా, అక్కడైతే ప్లవ్ వేసామన్నమాట. ప్లవ్ వేసి అలా వదిలిపెట్టాము. ఇక మళ్ళీ మళ్ళీ దున్నలేదు, మనీ లేవు అనేసి జాడు విత్తనాలు తేయలేదనమాట. సో ఎలాగైనా ఈసారి తెచ్చి పొయ్యాలి, ఎందుకంటే మళ్ళీ బాగా ఇబ్బంది అయి ఇబ్బంది అయిపోతుంది అందుకనేసి. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే మెల్ల మెల్లగా మేస్తూ మేస్తూ ఇంటికైతే దారి పట్టినాయి అనమాట. సో మీకు కనుక వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. ఆయ్ తిరగా తిరగా. అర్రే ఏం చేస్తుంది చెత్తలో ఇది?